నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ఆమంచర్ల గ్రామంలో అరవై ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్న భారత్ సింధూర్ MSME పార్కుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనలతో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు.
శశి అన్నా, కెమెరా అన్నా, ఫోటోగ్రాఫర్ వెనక్కి రానా.
ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఈ యొక్క అరవై ఎకరాల్లో MSME పార్క్ శంకుస్థాపన. నెల్లూరు రూరల్లో అరవై ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్న ఈ MSME పార్క్ రాబోయే రోజుల్లో మరింత పెద్ద ఎత్తున ఆ యొక్క స్థల సేకరణ బట్టి మరింత పెద్ద ఎత్తుగా కూడా విస్తరించే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకి ఈ శంకుస్థాపన చేయటం జరిగింది. ఇక్కడ MSME పార్క్ వల్ల వందలాది మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో బాగా చదువుకున్న యువత ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మందికి ఇక్కడ అవకాశాలు దొరుకుతాయి. ఈ MSME పార్క్కి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షల మేరకి గౌరవ నామం పెట్టాలా అన్న ఆలోచన చేసి Bharat Sindoor M S M E park, Bharat Sindoor M S M E park Chandrababu Naidu గారి ఆకాంక్షలకి అనుగుణంగా భారత సైన్యం పరాక్రమానికి, భారత సైన్యం వీరోచిత పోరాటానికి అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని రక్షించేందుకు, ముష్కర్ల బారి నుంచి, విదేశీ తొత్తుల బారి నుంచి కాపాడేందుకు నిరంతరం మన కణం కణం దేశమాతకే సమర్పణం అంటూ పోరాటం చేస్తున్న సైనికుల పరాక్రమానికి మారుపేరుగా భారత్ సింధూర్ MSME పార్క్ అన్న గౌరవనామం పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా పాకిస్తాన్ ఉన్మాదుల్ని ఓ శాసనసభ్యుడిగా, ఓ భారతీయ పౌరుడిగా అడుగుతూ ఉన్నా, పాకిస్తాన్ ఉన్మాదులారా, భారతదేశంలో ఉగ్రవాదులకి అండదండగా ఉండి ఉగ్రవాదులే మీ సైన్యంగా, మీ సైన్యమే ఉగ్రవాదులుగా భారతదేశంలో జొరబడి భారతదేశంలో అమాయకులను చంపి రక్తం ఏరులై పారించి మమ్మల్ని భయపెట్టాలా అనుకుంటున్నారు. పాకిస్తాన్ ఉన్మాదులారా, ఎరుపంటే ఎవడికిరా భయం, ఎరుపంటే ఎవడికిరా భయం? నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఎరుపు. భారతదేశంలో ఉండే కోట్లాది భారతీయుల స్త్రీల నుదుట సింధూరం ఎరుపు. నా కన్న తల్లి భరతమాత నుదుట సింధూరం ఎరుపు, కోట్లాది భారతీయ స్త్రీల నుదుట సింధూరం ఎరుపు. ఎరుపు అంటే ఎవడికిరా భయం? కానీ పాకిస్తాన్ ఉన్మాదులారా, మా భారతీయుల ఆ యొక్క సింధూరాన్ని చెరిపేయాలని మీరు ఈ దేశంలో రక్తపాతం సృష్టించాలని దుర్మార్గంగా అమాయకుల్ని చంపారు. మా దేశ మహిళల నుదుట సింధూరాన్ని మీరు టచ్ చేశారు. అందుకే మీకు శాశ్వత గుణపాఠం చెప్పేదానికి, మీ తాత్కాలిక ఆనందానికి శాశ్వత దుఃఖంగా మార్చేందుకు, పాకిస్తాన్ తాత్కాలిక ఆనందాన్ని శాశ్వత దుఃఖంగా మార్చేందుకు ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కోట్లాది భారతీయులు కోట్లాది భారతీయులు ఒక్కటై భారత్ మాతాకి జై అంటూ నిల ప్రజలు కానీ, అధికారులు కానీ, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు కానీ అందరూ సహకరించాలని, అందరి సహకారంతో భారత్ సింధూర్ M S M E పార్క్ Nellore రూరల్ని రాష్ట్రానికే ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దేదానికి ఓ శాసనసభ్యుడిగా నా శక్తికి మించి కృషి చేస్తానని చెప్పని మాట ఇస్తూ, ఆ యొక్క పాకిస్తాన్ యుద్ధంలో మరణించినటువంటి తెలుగు జవాన్ మురళీ నాయక్కి జోహార్లు చెప్తూ, భారతమాత ముద్దుబిడ్డ మురళీ నాయక్ దేశం కోసం ప్రకృతి సహకరించని ప్రాంతాల్లో సైతం కుటుంబాలకు దూరంగా ఉంటూ, కుటుంబ ఆనందాలకు దూరంగా ఉంటూ ఈ దేశం కోసం, భారతదేశ రక్షణ కోసం భారతదేశ ముద్దుబిడ్డగా దినం.